పదకొండవ తారీఖున ఈ నెల పదకొండవ తారీఖున దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో భాగంగా కాకినాడ జిల్లాలో మరి అదే రోజున ఉద్యమాన్ని ఉధృతంగా చేయాలని, నిరసన తెలియజేయాలని సంకల్పించాం. మరి జాతీయ నాయకులు బెహం మాయ మాయావతి గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు, చిరాగ్ పాస్వాన్ గారు ఇచ్చిన పిలుపునందుకుని ఇక్కడ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దేశవ్యాప్తంగా ఆ రోజు నిరసనలు జరగబోతున్నాయి. మాలల యొక్క ఐక్యత, మాలల సత్తా చాటా చాటాలని చెప్పి కూడా నేను మేము నిర్ణయించుకున్నాం. ఈ విషయమై రేపు తొమ్మిదవ తారీఖున మరి స్థానిక కచేరిపేటలో గల అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మరి నిరసన కార్యక్రమాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, జన సమీకరణ ఏ రకంగా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలనే విషయాలను కూడా చర్చించుకుంటాం. ఆ విషయాలు మీడియా వారికి కూడా మేము తెలియపరుస్తాం. అదే భారత రాజ్యాంగం భారత రాజ్యాంగంలోనికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది రాష్ట్రాలు అత్యుత్సాహం ప్రదర్శించి మేము వెంటనే ఆ తీర్పును కూడా కనీసం చదవకుండా మేము వెంటనే తీర్పును అమలు చేస్తున్నామని చెప్పి కొన్ని రాష్ట్రాలు ప్రకటించడం చాలా బాధాకరం. ఆ తీర్పు సారాంశం ఏమిటో కూడా మరి ఆ రాష్ట్రాలు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వాలు మరి గ్రహించకపోవడం చాలా విచారకరం. రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ విషయంలో వెనక తగ్గేంత వరకు కూడా నిరంతర పోరాటం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటంలో జాతీయ రా జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఏ అయితే సూచనలు ఇస్తారో, ఏ అయితే ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాలను మేము జిల్లా స్థాయిలో అమలు చేస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు చెంగల్ రావు, దళిత బహుజన ఫ్రంట్ మాల మహానాడు JAC కన్వీనర్.